ఎప్పుడు ఉండే హడావిడి కాకుండా ఈరోజు ఇంకా కొత్తగా హడావిడి బ్రో. పవర్ స్టార్ని స్క్రీన్ మీద చూడటంలో ఎప్పటికీ మేము మైనస్ అవ్వలేం, ఎప్పటికీ ప్లస్లోనే ఉంటాం. రోజు రోజుకి పైకే వెళ్తాం కానీ కింద దిగం. పవర్ స్టార్ క్రేజ్ అలాంటిది. ఈ రోజుకే కాదు, 100 ఏళ్ల తర్వాత కూడా పిల్లలకి కూడా తెలిసింది పవర్ స్టార్ రేంజ్ అనేది. ఈ రోజు సినిమా గురించి చెప్పాలంటే పవర్ స్టార్ ఎంత పవర్ఫుల్గా రేపు రాజకీయాల్లో ఉండాలో ఈ సినిమాలో క్లారిటీగా పూరి జగన్నాథ్ ఆ రోజే చూపించాడు. ఈ రోజుకి పవర్ స్టార్ అలాగే ఉన్నాడు. కుర్రాళ్ళు కూడా సపోర్ట్ చేసి పవర్ స్టార్ని ఆ రేంజ్కి తీసుకెళ్తే సామాన్య మానవుడు న్యాయం జరుగుతుంది బ్రో. జై Janasena, జై పవర్ స్టార్.
ఏంటి, ఎలా ఉంది ఇప్పుడు? చాలా ఇయర్స్ తర్వాత రిలీజ్ అయింది, క్రౌడ్ కానీ అసలు?
ఎప్పటికీ క్రేజ్ తగ్గదు బ్రో, అంతే. ఇంకా ఈ రోజే కాదు, 100 ఏళ్ల తర్వాత అయినా పవర్ స్టార్ సినిమా అక్కడ వేస్తే బొమ్మ బాక్స్ బద్దలైద్ది.
అంటే ఏపీలో కొంతమంది ప్యాకేజ్ స్టార్ అని, పార్ట్ టైం పాలిటిక్స్ అని ఇలా అంటున్నారు కదా, మరి దానిపైన మీ రియాక్షన్ ఏంటి?
ప్యాకేజ్ స్టార్ అన్న స్పెల్లింగ్ తెలియని వాళ్ళు కూడా ప్యాకేజ్ గురించి మాట్లాడుతున్న రోజున మనం అలాంటివన్నీ పట్టించుకుంటే మనం ముందుకెళ్ళలేం బ్రో. మన పని ఏదో మనం చేసుకుంటూ వెళ్ళాలా, అంతేగాని వాడు తిట్టాడు వీడు తిట్టాడు ఇవన్నీ పక్కన పెడితే ఆంధ్ర పాలిటిక్స్ ప్రస్తుతానికి ఘోరంగా ఉన్నాయి. కానీ ఏదో ఒక రోజున ఒక స్టేజ్లోకి వెళ్తే అందరికీ న్యాయం జరిగిద్ది.
అన్న రాజ్యం వెళ్తాడంట.
రాజ్యాలు గిజ్యాలు కాదు, కుర్చీ కోసం ఏ రోజు Pawan Kalyan పోటీ పడలేదు. టైం వచ్చిన రోజున సామాన్య మానవుడు కష్టపడిన దానికి ఉపయోగం ఉంటుంది. ఎవడు కష్టపడింది వాడు సంపాదించుకున్నది వాడు బతకడానికి ఫుల్ ట్రాఫిక్ ఏం లేకుండా క్లారిటీగా ఉంటుంది. Okay bro.